జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను BRS ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సిట్టింగ్ సీటును కాపాడుకోవాలనే లక్ష్యంతో పనిచేస్తోంది. ఇప్పటికే దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతను పార్టీ అధినేత కేసీఆర్ అభ్యర్థిగా ప్రకటించారు. BRS వ్యూహాలు, ప్రచార కార్యక్రమాలకై మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సిట్టింగ్ శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్ మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు భారత రాష్ట్ర సమితి ఎప్పటి నుంచో సన్నద్ధత మొదలుపెట్టింది. ముందుగా మాగంటి గోపీనాథ్ సంస్మరణ సభ నుంచి ఒక రకంగా ఎన్నికల ప్రచారాన్ని BRS పార్టీ ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. డివిజన్ల వారీగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న ఏడు డివిజన్లకు సంబంధించి చూసుకుంటే ఏడు డివిజన్ల వారీగా సంస్మరణ సభ నిర్వహించారు. పార్టీ శ్రేణులు పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. దానికి మాగంటి ఆ సమావేశాలకు మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతను కూడా ఆహ్వానించారు. అక్కడే నాయకులందరూ కూడా మాగంటి కుటుంబానికి అండగా ఉంటామంటూ చెప్తూ వస్తున్నారు. ఆ తర్వాత బూత్ స్థాయి సమావేశాలు నియోజకవర్గ డివిజన్ల వారీగా నియోజకవర్గ స్థాయి ముఖ్య నేతలతో సమావేశం సంబంధించిన సమావేశాలు కూడా తెలంగాణ భవన్లో జరిగాయి. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. దీంతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన BRS ముఖ్య నేతలందరూ కూడా సమావేశంలో పాల్గొన్నారు. దీంతో పాటు ఎన్నికలకు సంబంధించి చూసుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని మొత్తం ఏడు డివిజన్లకు గాను చాలా రోజుల నుంచే చాలా రోజుల క్రితమే ఇన్ఛార్జ్ను కూడా నియమించారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఇన్ఛార్జ్గా నియమించారు. ప్రత్యేకించి హైదరాబాద్ నగరం రంగారెడ్డికి సంబంధించి జీహెచ్ఎంసీ పరిధిలో ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ శాసనసభ్యులను ఇన్ఛార్జ్గా నియమించారు. Quthbullapur M L A Vivekananda Goud, L B Nagar M L A Sudheer Reddy, Kukatpally M L A Madhavaram Krishnarao, Uppal M L A Bandaru లక్ష్మారెడ్డితో పాటు ఎమ్మెల్సీలు కూడా దాసోజు శ్రవణ్, శంభీపూర్ రాజు, పోచంపల్లి శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డితో వీరందరినీ కూడా ఒక్కొక్క డివిజన్ వారీగా ఇన్ఛార్జ్ నియమించారు. వారితో పాటు కొంతమంది సీనియర్ నేతలను కూడా ఇన్ఛార్జ్గా నియమించి ఒక్కొక్క డివిజన్ వారీగా బూత్ స్థాయి నేతలను సన్నాహం చేస్తూ బూత్ స్థాయి కమిటీలు ఏర్పాటు చేస్తూ BRS పార్టీ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తోంది. దీంతో పాటు మాగంటి గోపినాథ్ గత మూడు సార్లు జూబ్లీహిల్స్ నుంచి ప్రాతినిధ్యం వహించిన దృష్ట్యా ఆయన సేవలను దృష్టిలో పెట్టుకుని ఆయన హైదరాబాద్ జిల్లా BRS పార్టీ అధ్యక్షుడిగా కూడా సేవలు అందించారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మాగంటి కుటుంబానికి, గోపీనాథ్ కుటుంబానికి మరొకమారు అవకాశం ఇవ్వాలని BRS అధినేత కేసీఆర్ నిర్ణయించారు. అందులో భాగంగానే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పార్టీ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత పేరును ప్రకటించారు. అండ్ మిగతా పార్టీలతో పోలిస్తే ముందుగానే అటు ఎన్నికల ప్రచారం కావచ్చు, అభ్యర్థి ప్రకటన విషయంలో కావచ్చు, BRS ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే క్షేత్రస్థాయిలో కూడా BRS నేతలు, ఇన్ఛార్జీలు, బూత్ స్థాయి నేతలతో పాటు మాగంటి కుటుంబం కూడా మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతతో పాటు మాగంటి గోపీనాథ్ కుమార్తెలు అక్షర, దిశిర వీరు కూడా ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొన్నారు. అటు బీఆర్ రాష్ట్ర రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై BRS ఒక ప్రచారాన్ని ప్రారంభించింది. బాకీ కార్డుల ఉద్యమం పేరిట ఒక ఉద్యమాన్ని కూడా ప్రారంభించింది. రాష్ట్రం ఎన్ని రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలకు పరంగా ఒక్కొక్క వర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత బాకీ ఉందో వివరించేలా ఒక బాకీ కార్డుల ఉద్యమానికి BRS శ్రీకారం చుట్టింది. ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నుంచి అందులో కూడా ప్రారంభించారు ప్రారంభించారు. బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం షేక్పేట డివిజన్లో ఈ బాకీ కార్డుల ప్రచార పంపిణీకి ఇంటింటికి వెళ్లి కార్డుల పంపిణీ ప్రచారాన్ని శ్రీకారం చుట్టారు. నిన్న మాజీ మంత్రి హరీష్ రావు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇదే స్థాయిలో బాకీ కార్డుల ప్రచారం ఉద్యమాన్ని కూడా ప్రారంభించారు. మొత్తంగా చూసుకుంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయిలో ఎన్నికలకు సంబంధించిన ప్రచా నిమగ్న ప్రచా ప్రచారంలో నిమగ్నమైందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఓవైపు గతంలో బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంతో పాటు హైదరాబాద్ చేసిన అభివృద్ధిని గతంలో కేసీఆర్ హయాంలో చేసిన అభివృద్ధిని వివరిస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ప్రస్తుత పరిస్థితిని వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం, ఈ అంశాలన్నింటినీ ప్రత్యేకంగా వివరిస్తూ ప్రచారం చేస్తున్నారు. ఎన్నికలకు సంబంధించి చూసుకుంటే పూర్తి స్థాయిలో వ్యూహాత్మకంగా ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నారు. ఇటీవల జరిగిన బతుకమ్మ ఉత్సవాలు కావచ్చు, పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఏ సందర్భం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా వాటిని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఈ ఉప ఎన్నికలో మళ్లీ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకుని తన హైదరాబాద్కు సంబంధించి చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో హైదరాబాద్ జిల్లాలో మజ్లీస్కు సంబంధించిన ఏడు స్థానాలు, ఒక గోషామహల్ స్థానాన్ని మిగిలిస్తే మిగతా అన్ని చోట్ల కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుపొందిన తరుణంలో మరొక మారు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పార్టీ అభ్యర్థిని గెలిపించుకుని తమ సిట్టింగ్ స్థానంతో నిలబెట్టుకోవడంతో పాటు హైదరాబాద్ నగరంలో బీఆర్ఎస్ ఉన్న పట్టు నిరూపుకోవాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఇందులో భాగంగానే ఇందుకు సంబంధించిన పూర్తి స్థాయిలో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంది. చివరిలో మొత్తం రేపు ఇక నోటిఫికే షెడ్యూల్ ప్రకటన నేపథ్యంలో మరింత ఉధృతం చేయనున్నారు. క్షేత్రస్థాయిలో ఇప్పటికే ఉన్న ఇన్ఛార్జీలు కావచ్చు, బూత్ స్థాయి నేతలు కావచ్చు, విస్తృతంగా నగరం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఆ తర్వాత ఎవరైతే ఉన్నారో ఈ ఇన్ఛార్జీలకు పై ఇన్ఛార్జీలతో పాటు ఇన్ఛార్జీల పైన పూర్తి సమన్వయ బాధ్యతలను కూడా నగరానికి చెందిన మాజీ మంత్రులకు అప్పచెప్పారు. మాజీ హైదరాబాద్ నగరానికి సంబంధించిన మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, మహమూద్ అలీ ఈ ముగ్గురి కూడా పర్యవేక్షణ బాధ్యతలు అప్పచెప్పారు. ఆ పర్యవేక్షణ బాధ్యతలు వారి ద్వారా ఈ ఇన్ఛార్జీల ద్వారా ఎన్నికను పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. చివరిలో పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుల రోడ్ షోలు కూడా నిర్వహించే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఎలాగైనా ఈ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని అయినా జూబ్లీహిల్స్ నిలబెట్టుకుని మరొక మారు తన సత్తా చాటుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నిస్తుంది. Lakshmi, over to studio.